నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురుగారు, ఈ మధ్య కాలంలో చిన్న జ్వరం, జలుబు, దగ్గు వచ్చినా కూడా చేతబడి జరిగింది మా మీద అనేసి అనుకుంటున్నారు. మరి ఈ చేతబడిని పోగి పోగొట్టుకోవడానికి కూడా చాలా మంది చాలా పూజలు చేస్తున్నారు, పెద్ద పెద్ద వాళ్ళని కలుస్తున్నారు. వాళ్ళు మేము పరిహారం చేస్తాము, ఇది ఆ పూజ చేయాలి, ఈ పూజ చేయాలనేసి చాలా వరకు డబ్బులు లాగుతున్నారు వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి. మరి నిజంగానే చేతబడి అనేది ఉంది అనేసి అంటారా? వీళ్ళు ఒకవేళ చేతబడి జరిగినట్టు కనుక అనుమానం వస్తే ఏం చేసుకోవాలి అంటారు? ఒక్కసారి మాకోసం తెలియచేయండి.
ఈ చేతబడి అనేటటువంటిది శాస్త్రంలో ఉందా లేదా? శాస్త్రంలో అనాది కాలం నుంచి వచ్చే దాంట్లో ఉందా అంటే ఆ ప్రస్తావన ఉంది. అయితే మా బ్రదర్స్ అయినటువంటి గోగినేని బాబు గారు వీళ్ళు వచ్చి ఏంటి ఇంకా మూఢనమ్మకాలు, జన విజ్ఞాన వేదిక వీళ్ళంతా మూఢనమ్మకాలు చేతబడి లేవని అంటారు. పాపం ఏదో ప్రజలను బాగు చేయాలని వాళ్ళు చేసేది మంచి పని. కారణం ఏంటంటే ఈ చేతబడి చే పేరుతో కోటాను కోట్ల రూపాయల దోపిడీలు జరుగుతోంది. అరే చేతబళ్ళు అనేటటువంటి లేవురా నాయనా, అది మానసిక జబ్బు అని పాపం గోగినేని బాబు గారు ఈ జన విజ్ఞాన వేదికలో ఉన్నటువంటి హేతువాదులంతా కూడా చెప్తున్నా కూడా అంగీకరించడానికి వీళ్ళ మనసు ఒప్పుకోదు. And they're killing their lives themselves. అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళరు వీళ్ళు, చెప్పినా సరే వెళ్ళకుండా ఏం చేస్తారు, మీకు తెలియదు స్వామి చేతబడి ఉంది, నాలో మూడు దయ్యాలు ఉన్నాయి. అవి కూడా ఎలాగంటే నాలో మూడు మగ దయ్యాలు ఉన్నాయి అంటది. రమ అని దిల్సుఖ్ నగర్లో ఒక అమ్మాయి ఉంటుంది, నాకు తెలుసు అనమాట. ఆ అమ్మాయి ఏమంటుందంటే, చదువుకుంది ఆమె, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసింది. ఆమె స్నేహితురాలు భవానీ అని ఉంది, ఆమె ఒక బ్యాచ్, ఆమె కూడా ఇంజనీరింగ్ చేసి పాపం ఈరోజు నా భవానీ పరిస్థితి చూస్తే నాకు ఏడుపు వస్తుంది, ఆ చావుకు దగ్గరగా వచ్చేసినట్టుగా అయిపోయింది. బ్లాక్ మ్యాజిక్స్ అంటారు ఏమన్నా అంటే వీళ్ళు. అలాగే ధనలక్ష్మి ఆంటీ అని ఒక ఆవిడ ఉన్నారు, వాళ్ళ అమ్మాయి పాపం ఆ అమ్మ వాళ్ళ అమ్మాయి కూడా ఎప్పటికప్పుడు పడిపోతూ ఉంటారు. వీళ్ళంతా గాణగాపురం బ్యాచ్ అనమాట ఇది. అలంపురం అమావాస్యలో హోమాలు చేస్తున్నారని అలంపురం వెళ్ళిపోతారు అమావాస్య వచ్చేసరికి. గాణగాపురం పౌర్ణమికి భూతాలు తీసేస్తారని చెప్పి ఇటు భూతాల దగ్గరికి గాణగాపురం వెళ్ళిపోతారు. మరి గాణగాపురంలో భూత ప్రేత పిశాచాలు తీస్తారా అండి అంటే గురుచరిత్రలో చెప్తారు వీళ్ళు. ఏమని, గురుచరిత్రలో తీశాడు స్వామి, బ్రహ్మరాక్షసులకే మోక్షం ఇచ్చాడు, చేతబళ్ళు తీసే ఏకైక దైవము దత్తాత్రేయుడు అంటారు. బాగుంది. అలాగే ఆంజనేయ స్వామి వారిని కూడా చూస్తే ఓం నమో భగవతే విచిత్రవీర హనుమతే ప్రళయకాలాలన ప్రజ్వలనాయ ప్రతాప వజ్రదేహాయ అంజనీ గర్భ సంభూతాయ ప్రకట విక్రమ వీర దైత్య దానవ యక్ష రక్షోగ్ణగ్రహబంధనాయ భూతగ్రహబంధనాయ ప్రేతగ్రహబంధనాయ పిశాచ గ్రహబంధనాయ శాకిని ఢాకిని గ్రహబంధనాయ కాకిని కామిని గ్రహబంధనాయ ఏహి ఏహి ఆగచ్చ ఆగచ్చ ఆవేశయ ఆవేశయ మమ హృదయ ప్రవేశయ ప్రవేశయ, ఇలా మంత్రాలు ఉంటాయి. అంటే ఆంజనేయ స్వామి కూడా భూత ప్రేత పిశాచాలని తగ్గిస్తాడని అన్నాం.
దత్తాత్రేయ స్వామి వారు కూడా భూతప్రేత పిశాచాలను కంట్రోల్ చేస్తాడని అన్నాం. మరి అన్నప్పుడు భూతనాథుడు పరమేశ్వరుడు అన్నప్పుడు దెయ్యాలు లేవని ఎలా చెప్తాం మనం? ఈ భూతాలు లేవని శాస్త్రం ప్రకారం. చేతబడి లేవని ఎలా చెప్తాము? రామాయణ కాలంలో ఏం జరిగిందంటే ఇంద్రజిత్తు నికుంబలాదేవి అంటే అప్పుడు మనం చెప్పుకునేటటువంటి ప్రత్యంగిరాదేవి అమ్మవారి పూజ చేస్తాడు. ఇప్పుడు ఇప్పుడు మన భక్తులు చేస్తున్నటువంటి ప్రత్యంగిర మేము ఏదో కుంకుమార్చన వేసేసి ఒక మంత్రం తీసేసుకొని జపం చేసేసి మాకు ఇంత శక్తి వచ్చేస్తుంది, అంత శక్తి వచ్చేస్తాయి, కర్మలు తొలగిపోతాయి, మాకు శక్తులు వచ్చేస్తాయి అంటాడు. ఇవేమి నడవవు, ఏమి రావు. ఊరికనే పార్వతీదేవిని చేస్తే ఏమొస్తుందో, లక్ష్మీదేవిని చేస్తే ఏమొస్తుందో, విష్ణుమూర్తిని చేస్తే ఏమొస్తుందో, ప్రత్యంగిరాన్ని చేసినా అంతే వస్తుంది, వారాహిని చేసినా వస్తుంది. Because God entity is one. పార్వతీదేవే ప్రత్యంగిరాదేవి. కాబట్టి ఇక్కడ ఏమిటంటే వీళ్ళు హైప్ చేస్తారు, ఈ వ్యూస్ పెరగాలని చెప్పేసి అదొకటి. రెండవది ఈ ప్రజలు కూడా అలాంటి వాళ్ళే, మంచి చెప్తే ఎవరు వినరు అనమాట. ఎవరైతే తప్పు చెప్తారో ప్రోత్సహిస్తారో డబ్బులు ఖర్చు పెట్టడానికి కూడా రెడీ వీళ్ళు. చేతబడి ఉంది కానీ చేతబడి చేసే మొనగాడు లేడు. చేతబడి ఉంది, చేతబడిని తీసే మొనగాడు లేడు. కేవలం ఒక్క దేవుడు మాత్రమే తీయగలడు. అది దత్తాత్రేయుడు, జగద్గురువైన దత్తాత్రేయుడు మాత్రమే, అమ్మవారు మాత్రమే. తర్వాత ఈ యొక్క ఆంజనేయ స్వామి, ఇలా దైవం తత్వం ఏదైనా ఒక్క దేవుడే తీస్తాడు. మానవులు మేము తీసేస్తామంటారు, ఇదంతా బోగస్ అనమాట. ఇక్కడ ఒక ఉత్తరప్రదేశ్లో ఒక ప్లేస్ ఉంది, లక్షలాది రూపాయలు తీసుకుంటారు, పేరెందుకులే చెప్పడం, యూట్యూబ్లో కొట్టుకుంటే అన్నీ వచ్చేస్తాయి అనమాట. వాళ్ళు భూతప్రతాలు తీసేస్తారట. భూతం అంటే ఏమనుకుంటున్నారు అసలు వీళ్ళు, తిని పడేస్తుంది. ఆ రామాయణ కాలంలో ఇంద్రజిత్ ఏం చేస్తాడంటే ఆ నికుంబలాదేవి అమ్మవారి యొక్క పూజ చేసి రామలక్ష్మణుల మీద చేతబడి చేస్తాడు. ఇప్పుడు సొమ్మసిల్లి పడిపోతారు రామలక్ష్మణులు. అప్పుడు నువ్వు అడగొచ్చు, ఏమంటే రాముడు శ్రీమన్ నారాయణమూర్తి అవతారం కదండి, లక్ష్మణుడేమో ఆదిశేషుడు అవతారం, వాళ్ళ మీద పనిచేసిందంటే దేవతల మీద కూడా చేసేయచ్చు చేతబడి, అంటే స్తంభింపజేయడం. ఇప్పుడు వారాహి ఈ ప్రత్యంగిర ఇవన్నీ ఏంటి, స్తంభే స్తంభనీ నమః, లంభే లంబినీ నమః అంటే వాక్స్తంభనం, జగత్స్తంభనం, మాయా మా మాయాస్తంభనం, ఇలా రణస్తంభనం బగళాముఖి అమ్మవారి మనం చేస్తాం మంత్రాలు. అంటే అన్నిటిని స్తంభింపజేయడం, వాళ్ళ యొక్క మైండ్ని స్తంభింపజేయడం, వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని స్తంభింపజేయడం చేసేసి వాళ్ళ మైండ్ని బ్లాంక్ చేసేసి సరైన మార్గాల్లో ఆలోచించకుండా రివర్స్ కొట్టడం అన్నమాట, వాళ్ళని నాశనం చేయడం. ఇదే చేతబడి అంటే. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే దేవతలతో చేయరు, రామలక్ష్మణులు చేస్తే ఆంజనేయ స్వామి వచ్చి తీసి పారేస్తాడు దాన్ని. ఎందుకంటే ఎందుకంటే ఆంజనేయ స్వామిని చూడగానే భూతప్రేత పిశాచాలన్నీ పారిపోతాయి. రామచంద్రుడు శ్రీ మహావిష్ణువు అయినా రాముడు నేను దేవుణ్ణి అనుకుని జీవించలేదు.
లక్ష్మణుడు నేను దేవుణ్ణి అని అనుకుంటే రామావతారం మానవావతారం అవదు. రాముడిది అవతారము మర్యాదా పురుషోత్తమ అవతారం కాబట్టి ఆయన ఏం చేశాడు, నేను మానవుడు అనుకుని అవతారం ఎత్తుతున్నాను కాబట్టి మానవుడిగానే ఉంటాను. ఏ నిమిషంలో ఏ సెకండ్లో కూడా ఆయన దేవుడు అనే భావన రాలేదు. వేరే కృష్ణ అవతారంలో ఆయన మానవ అవతారం ఎత్తినప్పటికీ కూడా ఆయన నేను దేవుణ్ణి అనే స్పృహతో వచ్చాడు ఆయన. కాబట్టి నేను దేవుణ్ణి అని చెప్పాడు ఆయన. రాముడు నేను దేవుణ్ణి అని ఎక్కడా చెప్పలేదు. కాబట్టి అందుకే రాముడు చేసింది చేయమన్నారు, కృష్ణుడు చెప్పింది మాత్రమే చేయమన్నారు. కృష్ణుడు చేసింది చేస్తే గోవర్ధన పర్వతం ఇలా చిటికినేలతో ఎత్తాడు, మనం పచ్చడైపోతాం దాని కింద. పదహారు వేల మంది గోపికలతో ఆయన పెళ్లి చేసుకున్నాడు అన్నారు. బైగామి యాక్ట్ కింద బొక్కలో తోసేస్తారు, ఫోర్ నైంటీ ఫోర్ సెక్షన్ పెట్టి ఇద్దరు పెళ్ళాలను చేసుకుంటే. అట్లీస్ట్ ట్రై చేస్తేనే, రెండో పెళ్ళాన్ని చేసుకుందామని ట్రై చేస్తేనే ఫోర్ నైంటీ ఫైవ్ సెక్షన్ పెట్టి ఐపీసీ లోన్ తోసేస్తారు పోలీసులు. కాబట్టి ఈ యొక్క చేతబడులు అనేటటువంటివి మనకి ఖచ్చితంగా ఉన్నాయి, నూటికి నూరు పర్సెంట్ ఉన్నాయి. ఏమిటయా సైన్స్ ప్రొఫెసర్ అయ్యుండి ఉన్నాయని మా గోగినేని బాబు గారు వీళ్ళు నన్ను అనొచ్చు, కానీ ఇప్పుడు నేను లేవు అన్నంత మాత్రాన నన్ను ఈ హేతువాదికుల కింద లెక్క కడతారు వీళ్ళు. ఒక మంత్రవేత్తను కాబట్టి, నేను ఒక అధర్వణ వేదిక స్కాలర్ని కాబట్టి, నేను ఆధ్యాత్మిక రంగంలో ఉన్నప్పుడు ఆధ్యాత్మికమైనటువంటి విశ్లేషణ చేయాలి. ఒక ప్రొఫెసర్గా ఉన్నప్పుడు హేతువాదులు హేతుబద్ధంగా అంటే రేషనల్గా, లాజికల్ కన్సిస్టెన్సీతో, సైంటిఫిక్గా, సైంటిఫిక్ అవుట్లుక్తో చెప్పాలి. కాబట్టి ఇప్పుడు నేను నేను ప్లే చేసేటటువంటి రోల్ ఏంటంటే మంత్రవేత్త రోల్ కాబట్టి డెఫినెట్గా చేతబడులను ఉన్నాయి, కానీ చేతబడి చేసే మొనగాడు లేడు, చేతబడి తీసే మొనగాడు లేడు అనమాట.
మరి అలాగే ఈ కొంతమంది చేతబడి తీసేస్తాము అని చెప్పి బలులు ఇవ్వాలి అనేసి బలులు కూడా ఇస్తున్నారు ఈ మధ్యకాలంలో. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
It is all nonsense. ఏంటంటే చేతబళ్ళు తీయాలని చెప్పేసి ఒక కోడిని పెడతారు. అసలు చేతబడి అంటే ఏంటో తెలియదు. ఇప్పుడు మా ఫ్రెండ్ అయినటువంటి సూర్యకుమారి డిప్యూటీ కలెక్టరు, ఆమె బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కింద చేసింది. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆమెని ట్రాన్స్ఫర్ చేసి పారేశారు. ఏమిట్రా ఎలిగేషన్ అంటే ఆమె చేత ఈ చేతబళ్ళని అనలేదు, వాళ్ళని క్షుద్ర విద్యలు చేశారు, క్షుద్ర పూజలు చేశారు బెజవాడ దేవస్థానంలో అని ఇప్పుడు కూడా వీడియోస్ ఉంటాయి పెట్టారు. అసలు క్షుద్రానికి డెఫినేషన్ ఏంటో వీళ్ళకి తెలియదు. ఎంక్వైరీ కమిటీ పెడతారు, పెట్టేసి క్షుద్రం అంటే ఏంటి, చేతబడి అంటే ఏంటి, అసలు పూజలు ఏంటి చేస్తారంటే సినిమాలను ఆధారంగా తీసుకుంటారు. సినిమా డైరెక్టర్లు వాళ్ళు ఏంటి ఫిక్షన్ రాయాలి కాబట్టి జనాలను అట్రాక్ట్ చేసుకోవాలి కాబట్టి ముగ్గులేస్తారు, నల్ల డ్రెస్ వేస్తారు, తర్వాత ఒక కోడిగుడ్డు, నిమ్మకాయ, ఎండుమిరపకాయలు, జుట్టు పెడతారు, ఒక బొమ్మను తయారు చేసి పెడతారు. అదే చేతబళ్ళు అనుకుంటారు ఈ పిచ్చి జనం. చేతబళ్ళు అనేటటువంటిది క్షుద్ర ఆలోచనలతో చేసేది. ఇప్పుడు అవన్నీ వేయక్కర్లేదు, ఒక మనిషి నెగిటివ్ ఎనర్జీనే పుట్టించడం. నెగిటివ్ ఎనర్జీ అనే పదమే సైన్స్లో లేదు. నెగిటివ్ ఫోర్స్ అంటే ఒక వ్యక్తి నాశనం అయిపోవాలి అని మనం సంకల్పం గట్టిగా అనుకున్నప్పుడు ఆ సంకల్పం నిజమవుతుంది. మనకు మనమే నాశనం అయిపోవాలి అని అనుకున్నప్పుడు మనం కూడా నాశనం అయిపోతాం. Because as you think so you become. నువ్వు ఏదైతే అనుకుంటావో అది జరుగుద్ది. As you sow so you reap. ఏ విత్తనం అయితే నువ్వు వేస్తావో ఆ చెట్టే వస్తుంది. మర్రి విత్తనం వేస్తే మర్రి చెట్టే వస్తుంది, రావి చెట్టు రాదు.
As you think so you become అన్నారు. నువ్వు ఏదైతే అనుకుంటావో అది నువ్వు అవుతావు. అంటే యద్భావం తద్భవతి అని సంస్కృతంలో అంటారు. ఏదైతే అనుకుంటామో అది అవుతామని మన ఆత్మకు ఉన్నటువంటి శక్తి అది. వాడు నాశనం అయిపోవాలా, వాడు నాశనం అయిపోవాలా, వాడు నాశనం అయిపోవాలా అని వీళ్ళు పూజ చేస్తారు. అండ్ దానికి సంబంధించినటువంటి అధిష్టాన దేవత ఉంటుంది, అది ఫలితం ఇస్తుంది. వీళ్ళు ఏం చేస్తారంటే సినిమాల్లో ఒక కపాలము, ఎముకలు అవి తెస్తారు. ఎందుకు తెస్తా అవి అవి చూసి చేతబళ్ళు అనుకుంటారు. అది కాదనమాట. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు కపాలము, ఈ ఎముకలు ఇవన్నీ ఎందుకు పెడతారంటే ఇప్పుడు ఒక సీన్ క్రియేట్ చేయాలి. ఒక క్లాస్ రూము, ఇప్పుడు పాఠాలు చెప్తున్నాను నేను, ఒక ప్రొఫెసర్ని కాబట్టి పాఠాలు చెప్తున్నాను. పాఠాలు చెప్పినప్పుడు ఒక క్లాస్ రూమ్ ఉండాలా, బెంచీలు ఉండాలా, బ్లాక్ బోర్డ్ ఉండాలా, లేదా స్మార్ట్ బోర్డ్ ఉండాలా, చాక్ పీసులు ఉండాలా. Okay, good. అలా ఒక ఆ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసినప్పుడే స్టూడెంట్స్ అంతా ఇది క్లాస్ రూమ్ రా, మనం చదువుకుంటాం రా అని అందరూ ఒకళ్ళొకళ్ళు యూనిఫామ్ డ్రెస్లో వచ్చి చదువుకుంటారు, ఒక ఏజ్ గ్రూప్ వాళ్ళు. అలా కాకుండా మనము ఇంట్లో చదువుకోమన్నాం అనుకోండి, ఒకడు మంచం మీద చదువుతాడు, ఒకడు దుప్పటి కప్పుకొని చదువుతాడు, ఒకడు కుర్చీలో చదువుతాడు, చదువు రాదు. కాబట్టి ఈ భూత ప్రేత పిశాచాలను ఆకర్షించడానికి కోసం, ఆ వాతావరణం క్రియేట్ చేయడం కోసం ఒక కపాలం పెడతారు, ఒక ఎముకలు పెడతారు అక్కడ. ఎవ్వడికీ రాదు. అదంటిగ్గా నేను చెప్తున్నాను, I challenge them. Because నేను మన బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో నా గురువుల దగ్గర పెరిగినటువంటి వాడిని. దత్తాత్రేయ శర్మ గారు, శంకర శాండిల్య వీళ్ళంతా నా ఫ్రెండ్స్. దత్తాత్రేయ శర్మ గారు నా గురువు గారు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు సూర్యకుమార్ గారి దగ్గర నుంచి మన వేణుగోపాల్ రెడ్డి గారు, అంతకుముందు వాళ్ళంతా ఉన్నప్పటి నుంచి కూడా నేను I'm attached, I'm associated. And నేను బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థాన ప్రచారం కోసమే ఉన్నాను. ఆ అమ్మవారు అంటే నాకు ఇష్టం. ఆ అమ్మవారు, ఆ తల్లి కోసం, ఆ తల్లి వైభవం, ఆ తల్లి లీలలు ప్రచారం చేయడం కోసమే నా జీవితాన్ని అంకితం చేశాను నేను. I was born for that cause. So ఇక్కడ ఏమవుతుందంటే ఈ చేతబళ్ళ కోసము వీళ్ళు మేము చేసేస్తాం, మేము తీసేస్తామని చెప్పి డబ్బులు లాగేస్తున్నారు. వీళ్ళు ఏం చేస్తారు తెలుసా, ఈ రమ అన్న అమ్మాయి, మనం అమ్మ చేతబళ్ళు ఏమమ్మా అని పాపం చాలామంది మంచివాళ్ళు అలాంటివి ఉండవమ్మా అని చెబితే మీకు తెలియదులేండి, మీకు తెలియదు, చేతబళ్ళు ఉన్నాయి. ఒక ఒకటి దగ్గరికి వెళ్ళాడంట వాడు, దిల్సుఖ్ నగర్లో ఉండేటటువంటి ప్రబుద్ధులే అనమాట ఈ చేతబళ్ళు తీసేవాళ్ళు. ఆమె దగ్గర డబ్బులు తీసేసుకుంటారు, ఎంత వస్తే అంత పీకేస్తారు. ఈ బుద్ధి లేని అమ్మాయి కూడా ఇచ్చేస్తుంది అనమాట. ఇచ్చేస్తే నీలో మూడు దెయ్యాలు ఉన్నాయి, అందులో అవి మగ దెయ్యాలు ఉన్నాయి, నీ లవర్ని నువ్వు ప్రేమిస్తున్నావు కాబట్టి వాడు వెళ్ళిపోయాడు కాబట్టి, వాడు దూరంగా వెళ్ళిపోయాడు కాబట్టి ఈ యొక్క నీలో నువ్వు పెళ్ళి అని ప్రస్తావన ఎత్తినప్పుడల్లా ఈ దయ్యాలు బయటకు వస్తున్నాయి, నీకు విరోచనాలు వస్తున్నాయి, నీకు తలనొప్పి వస్తుంది, నీకు ఫీవర్ వస్తుంది, అది ఇది అని చెప్పేసి నువ్వు పెళ్ళి అనే ప్రస్తావన లేకుండా ఎవరితోనో ఒకరితో, లేకపోతే ఆ పెళ్లి కొడుకుతో ఇండైరెక్ట్గా, లేకపోతే వీడితో పడుకోమని చెప్పి సహజీవనం చేయమని వెధవ సలహాలు ఇచ్చాడు. అంటే this is how the people are being exploited in the name of black magic. అటువంటి వాడిని అరే మాకివ్వు ఆ నెంబర్ మేము మాట్లాడతాం బొక్కలో తోయిస్తామంటే ఇవ్వదు ఈ పిల్ల. అంటే ఈ చేతబళ్ళు ఉన్నటువంటి వీళ్ళంతా కూడా వీళ్ళకి వీళ్ళే వాళ్ళని భస్మం చేసుకుంటారు. బీటెక్ చదివినటువంటి ఆ అమ్మాయి భవానీ పేరు, కరోలీ సర్కార్ అని అక్కడికి యూపీకి వెళ్ళింది, అక్కడ తగ్గిపోతుందని వైద్యం చేయించుకున్నారు. చచ్చిపోతారు అమ్మ, మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళండి వైద్యం చేయించుకున్నా వినలే. అక్కడ మాకు అక్కడ లక్ష రూపాయలు తీసుకుంటారండి, అక్కడ ఇచ్చామండి. మళ్ళీ ఇక్కడ నల్లస్వామి అని ఉన్నాడు, కొత్తపేట స్వామి అని ఉన్నాడు, వీళ్ళంతా గణగాపురంలో నదిలో నుంచోపెట్టి మంత్రాలు చదివేశారు. అంత నాన్ సెన్స్ అంతా చేసి వీళ్ళ ప్రాణాల మీదకి తెచ్చేసుకున్నారు. This is a mental disease, it's a mental disorder అనమాట. ఈ చేతబడి మాకు అయిపోయింది అని చెప్పి విరోచనాలు ఎందుకు వస్తాయి? డైజెస్ట్ బర్రెలాగా చికెన్ పకోడీలు ఇవి అవి అవన్నీ తింటే స్టమక్ మనకి ద పవర్లో తక్కువగా ఉన్నప్పుడు, ఇంటెస్టైనల్ పవర్ తక్కువ ఉన్నప్పుడు తింటే విరోచనాలు రావా? సో చక్క సాత్వికమైన ఫుడ్ తినరు వీళ్ళు. కాబట్టి ఇదేంటంటే మానసిక రుగ్మతలు ఇవన్నీ కూడా. అందుకే గాణగాపురంలో దత్తాత్రేయ స్వామి వారి దగ్గరికి వీళ్ళంతా వెళ్తారు. అక్కడ ఒక టీం ఉంటుందన్నమాట. అది ఆ పంతులతో కుమ్మక్కైనటువంటి టీం అది. మీరు మీరు అబ్జర్వ్ చేస్తే నేను చాలా వందల సార్లు నేను గాణగాపురం వెళ్తాను. ఆ తీగల మీద వాళ్ళే ఉంటారు. ఎన్ని సంవత్సరాల క్రితం వెళ్ళినా వాళ్ళే ఉంటారు. వాళ్ళు వచ్చి దత్తాత్రేయుని ఇలా ఎలా అంటారు, దత్తాత్రేయుని తిడతారు. అదంతా బిజినెస్ అనమాట. మరి ఇది చూసి బాంబే నుంచి ఒక అమ్మాయి పాపం చాలా నా నా స్టూడెంట్ ఒక అమ్మాయి చాలా చక్కగా చదువుకున్న అమ్మాయి, ఆ అమ్మాయి వచ్చి వీళ్ళని చూసి టెంప్ట్ అయ్యి నాకు కూడా దెయ్యం ఉంది అని చెప్పేసి గమ్మున ఆ స్తంభాలు ఎక్కడానికి, ఆ ఇనప రాడ్స్ ఉంటాయి, అది ఎక్కడానికి ఎక్కి కాళ్ళు పడిపోతుంది. పడిపోతే తలకి దెబ్బ తగిలింది, కాళ్ళు చితికిపోయినాయి. రెండు సార్లు మూడు సార్లు ట్రై చేస్తే పెద్ద దెబ్బ తగిలితే ఈ ఈ ఎందుకంటే వాళ్ళకి ప్రాక్టీస్ ఉంది, వాళ్ళ సర్కస్లో ఎంప్లాయీస్ని అపాయింట్మెంట్ చేసుకున్నారు వాళ్ళు. అంటే వీళ్ళకి వచ్చేసరికి లేదు కాబట్టి పాపం వీళ్ళేంటి పడిపోయి దెబ్బలు తింటుంది.
అంటే గురువుగారు ఇంకో విషయం ఏంటంటే ఆ, సాయంత్రం ఆ, రాత్రిపూట పడుకొని ఉదయం మార్నింగ్ లేచేసరికి ఇంటి ముందర మా దగ్గర నిమ్మకాయలు ఉంటున్నాయండి, ఆ, ఎండుమిర్చి పెడుతున్నారండి, నూనె పోస్తున్నారండి అనేసి చాలామంది అనుకుంటారు. ఇది చేతబడి అనేసి అని అంటారా మరి?
అసలు చేతబడి ప్రొసీజర్ ఎవరికి తెలీదు. వీళ్ళు యూట్యూబ్లో వ్యూస్ చూసుకోవడం కోసం వీళ్ళు పెడుతూ ఉంటారు, వ్యూస్ ఎక్కువ వస్తారు.
మరి అదేంటంటారు?
ఇదేంటంటే అవతల శత్రువుని మానసికంగా బలహీనం చేయడం కోసం. ఎలా అంటే ఇప్పుడు ఏ అమ్మాయి నీ మీద పోలీస్ కేసు పెడతానని అని అన్నారనుకోండి, భయపడతారు. ఓకే, దానికంటే స్ట్రాంగ్గా భయపడేది ఎలాగంటే ఈ చేతబడి నిమ్మకాయలు ఎండుమిరపకాయలు తీసుకొచ్చి ఈ జుట్టు అది పెట్టేస్తారనమాట. బ్రిటిషర్స్ ఇండియా వచ్చినప్పుడు ఏం చేశారంటే, నమస్కారం నాకు పెట్టు అన్నాడు డైరెక్ట్ బ్రిటిషర్ ఒకడు ఇండియన్ ఇండియన్ ప్రజల్ని. ఏ నీకేంటి నేను పెట్టేది అని పెట్టలేదు.
ఈ లోపల ఆ రూట్లో ఒక పంతులు గారు వస్తున్నాడు, పిలకప్పు కట్టుకొని పంచి కట్టుకున్న పంతులు. అయ్యగారు నమస్కారం అండి అని ఇండియన్ ప్రజలు అంటే మనమే నమస్కారం పెడుతున్నాం. అది చూసి ఓహో బ్రిటిషర్ is very intelligent, ఓహో వీడికి ఈ పంతులకు నమస్కారం పెడుతున్నారు కాబట్టి వీడి చేత చేయిస్తానని ఆ పంతుల్ని పిలిచాడు. అరే నీకు ఒక ఎకరం పొలం ఇచ్చేస్తున్నానని చెప్పేసి గిఫ్ట్ డీడల్ కింద పొలం ఇచ్చేశారు. వాడేం చేశాడు, ఈ ప్రజలు వచ్చినప్పుడు అరే పెద్దయ్య గారికి నమస్కారం పెట్టు అంటే బ్రిటిషర్కి అప్పుడు మనం పెట్టేశాం, చిన్నయ్య గారు ఎలాగో ఈయనకి పెడతారు పంతులు గారికి. ఈ విధంగా బ్రహ్మణ్యం అనేటటువంటిది ఈ ఈ దొరలను తీసుకొచ్చిందే బ్రహ్మణ్యం. అందుకే బ్రాహ్మణులకు అప్పుడు పొల పొలమని భూములు ఉన్నాయన్నమాట, ఇచ్చేశారు. ఆ తర్వాత ఈ బ్రిటిషర్స్ అబ్జర్వ్ చేశారు, అరే ఈరోజు అమావాస్య బయటకు వెళ్ళకరంటే అలాగే అయ్యగారు తప్పకుండా వెళ్ళనని వెళ్ళేవాడు కాదు, తలుపే తీసేవాడు కాదు. అరే ఈరోజు అష్టమరా నువ్వు వెళ్ళకూడదు, ఈరోజు ఆరవ రోజు బయటకు రాకూడదు, ఇలాంటి పిచ్చి పిచ్చి అన్నీ చెప్తే ఓహో India is a Indians are sentimental fools and India is a dogma country. Dogma అంటే చాదస్తాలతో, మా అందమైనటువంటి మత విశ్వాసాలతో, మూఢభక్తితో ఉన్నటువంటి దేశం అని గుర్తించి వాళ్ళు బ్రిటిషర్స్ ఈ విధంగా మార్చుకున్నారు. అయితే నిజంగానే ఉంటాయి, నిజంగానే తీసే మొనగాళ్ళు ఉన్నారు, అది వేరు, అది దేవుడు ఒక్కడే. నేను తర్వాత చెప్తాను నెక్స్ట్ వీడియోలో, మన వీడియోలో. ఫస్ట్ ఇక్కడ ఏంటంటే ఈ యొక్క ఎక్స్ప్లాయిటేషన్ అనమాట. అలా వీక్ చేయడం కోసం పోలీసులు పెడత పెడతామంటే వీళ్ళు వెళ్ళాలా ఇవన్నీ, దానికంటే స్ట్రాంగ్గా భయపెట్టడం ఏం చేస్తారంటే నిమ్మకాయల్ని, జుట్టుని, తర్వాత ముగ్గులు వేసేసి అక్కడ పెడతారు. ఇప్పుడు సీసీ కెమెరాలు వచ్చినాయి. ఈ కేసులోనే నాకు తెలిసిన వాడు డాబా వెంకటేష్ అని ఉన్నాడు బోయినపల్లిలో, ఆయన డాబాలు నడుపుతూ ఉంటాడు వైన్ షాప్లోను. వాళ్ళ దాంట్లోనే అన్నదమ్ములు గొడవలు జరుగుతున్నాయి ఆస్తుల పంపకాల్లో, అవి తేలట్లేదు. తేలకపోతుంటే తమ్ముణ్ణి, సొంత తమ్ముడిని బెదిరిద్దామని వాళ్ళ ఇంకో తమ్ముడు, చిన్న తమ్ముడు బెదిరిద్దామని రెండో పెద్ద తమ్ముడు ఈ నిమ్మకాయలు ఇవి పెడుతుంటే వాళ్ళ ఇంట్లో సీసీ కెమెరా ఉంది ఆ వీధిలో, ఆ సీసీ కెమెరాలో పడ్డారు వీళ్ళు. మా బావగారు మమ్మల్ని బెదిరించడానికి సీసీ కెమెరాల్లో ఈ ఈ నిమ్మకాయలు అవి పెట్టారని చెప్పి ఆమె కేసు ఫైల్ చేసింది మరదలు. ఇప్పుడు కూడా కోర్టుల్లో తిరుగుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఇవన్నీ భయపెట్టడానికే అమ్మ. అయితే నిజంగానే చేతబళ్ళు ఉన్నాయి. అండ్ చేతబళ్ళు చేసినప్పుడు ఇన్వోకింగ్ the evil spirits అంటే అది క్రిస్టియానిటీలో కూడా ఉంది చూడండి. వాళ్ళు క్రిస్టియన్ స్పిరిట్స్ని పట్టుకుంటే జీసస్ బైబిల్ చదివి క్రాస్ని ఇలా రాసి in the name of Lord Jesus I order the evil spirits in your body to get away, to get lost from the human body, from this body అని క్రిస్టియన్ ప్రేయర్ చేస్తారు. అంటే ప్రభువు జీసస్ పేరుతో, జీసస్ నామంతో నేను నిన్ను ఆర్డర్ చేస్తున్నాను, లోపల ఉన్నటువంటి ఈవిల్ స్పిరిట్, హోలీ స్పిరిట్ ఏమో జీసస్ క్రైస్ట్, ఈవిల్ స్పిరిట్ ఏమో లోపల ఉన్న ఆత్మ, దురాత్మ, ఇది బయటకు వెళ్ళిపోగాక అని చెప్పేసి ఆ నూనెను రాస్తారు. నూనెని, నీళ్ళని నూనెని స్ప్రింకిల్ చేస్తారు, జల్లుతారు. And they will put the hand on the head and they will pray. అయితే దీన్ని కూడా పాస్టర్స్ చాలామంది ఎక్స్ప్లాయిట్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే ఈ అలాగే ఈ హిందూ మతంలో కూడా ఈ పంతులు గారులు వీళ్ళంతా కూడా ఎవరైతే ఈ యొక్క చేతబళ్ళు తీసేస్తామన్న వాళ్ళు అందరూ చీటర్సే అనమాట, అందులో డౌటే లేదు. వీళ్ళకి ఏ విధానము రాదు. కేవలము ఈ భక్తులు వీళ్ళు చక్కగా ఆ అమ్మవారి ప్రత్యంగిర అమ్మవారి కుంకుమార్చన వాళ్ళ నామాలతో ఓం ప్రత్యంగిరాయ నమః అనే మహామంత్రాన్ని కనుక జపించుకుంటే వీళ్ళ బాడీలో ఉన్నటువంటి ఈవిల్ స్పిరిట్ తప్పకుండా వెళ్ళిపోతుంది. ఆ విధంగా వీళ్ళు ఏ ఒక్క రూపాయి కూడా ఖర్చు అవసరం లేకుండా వీళ్ళకి వీళ్ళే ఓం ప్రత్యంగిరాయ నమః, ప్రత్యంగిర కవచాలు, ప్రత్యంగిర స్తోత్రాలు చదువుకుంటే ప్రత్యంగిర హోమాలు వీళ్ళు చేసుకోవాలా. మళ్ళీ వేరే వీళ్ళకి వెళ్ళి లక్ష రూపాయలు మేము చేసేస్తామంటారు. ఇవన్నీ ఏం వర్కౌట్ అవ్వవు. మనం మనకు ఆకలేస్తే మనమే తింటాం, ఆకలి తగ్గిపోతుంది. ఆ విధంగా ఈ ఈ మంత్రాలను కనుక వీళ్ళే ఓం ప్రత్యంగిరాయ నమః సింపుల్ మంత్రం చేతబడిపోతుంది.
అసలు చేతబడి ఉందా లేదా అనే దానికి చాలా చక్కగా వివరించారు. అలాగే ఒకవేళ చేతబడి జరిగినట్టయితే కనుక ఎలాంటి పూజలు చేసుకోవాలి అనేసి కూడా వివరించడం జరిగింది. కొంతమంది అయితే వేలకు వేలు డబ్బులు పెట్టి లక్షలు లక్షలు కూడా పెట్టి పరిహారం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు.
లక్ష
చేసినప్పటికి కూడా ఎలాంటి ఫలితం లేదని చెప్తూ ఉంటారు. నిజంగానే వీరికి ఒక చిన్న మంత్రం ద్వారా ఎలా చేతబడి నుంచి బయటపడచ్చు అనేసి చాలా చక్కగా వివరించారు గురువు గారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.